ఎంత చెప్పకూడదు, మదం అనమాట. కావాలని చెప్పేసి ఒక వర్గం వాళ్ళు ఈ సమాజంలో పురాణాల్ని తేలికమైనటువంటి గ్రంథాలుగా మార్చి చూపించారు. ఆ ఘనత మన అద్వైతాచార్యులైనటువంటి శ్రీ శ్రీ శంకరాచార్యులకే చెల్లుతుంది. ఆ మహోన్నతుడు తన యొక్క లక్ష్యాన్ని సాధించడం కోసం మొట్టమొదట చేసిన పని ఏంటంటే పురాణాలకి అతి నీచమైనటువంటి స్థానాన్ని ఇచ్చాడు. కేవలం శృతే ప్రామాణికం, శృతి చెప్పిందే వాక్యం సత్యం. స్మృతులు పురాణాలంటే స్మృతులు మాత్రమే పురాణాలకి శృతుల ముందు నిలబడి మాట్లాడే అధికారం ఏమీ లేదు అని చెప్పి ఈ యొక్క పురాణాలకి దిగువ స్థానాన్ని ఇచ్చారు ఆయన. దాని యొక్క పురాణం యొక్క ప్రామాణికతకి ఆయన తక్కువ వెల కట్టాడు. శృతులకి గొప్ప స్థానాన్ని ఇచ్చాడు. శృతులే శ్రేష్టం అని చెప్పాడు. శృతుల యొక్క కేటగిరీ నుంచి పురాణాలను తప్పించేశారు. వేదాలు, శృతులు అంటే వేదాలు, వేదాలకు మాత్రమే అధికమైనటువంటి ప్రామాణ్యత ఉంది. వేదం ఏది చెప్తేనే అదే సత్యం, పురాణాలు చెప్పింది సత్యం కాదు. వేదాల్లో ఉన్నది పురాణాలు చెప్తే అది సత్యం. ఒకవేళ వేదాల్లో లేని పురాణాల్లో ఉంటే దాన్ని నువ్వు స్వీకరించద్దు, దానికంతా విలువేమీ లేదు అని చెప్పి చెప్పుకొచ్చారు. వేదాలు నాలుగు, ఆ నాలుగు వేదాలు ఋగ్, యజుస్, సామ, అథర్వ వేదాలు. ఆ వేదాల్లో ఉండేది ఆ వేదాల యొక్క సారం ఉపనిషత్తులు. ఆ ఉపనిషత్తుల్లో ఉండేటువంటి జ్ఞానం మాత్రమే మేము స్వీకరిస్తాం, అదే మాకు ప్రామాణికత. ఆ పురాణ ఆ శృతుల యొక్క అంతిమ భాగమైనటువంటి ఉపనిషత్తులు చెప్పేటువంటి విషయం ఏంటి అంటే పరమసత్యం అనేది నిర్గుణ నిర్విశేష తత్వము. ఎటువంటి గుణాలు ఎటువంటి రూపము లేనటువంటి సదానందమయ స్థితే పరంతత్వం. ఆ తత్వానికి ఎటువంటి రూపము గుణము లేదు. రూపము గుణము ఉంటే గనక మన యొక్క బంధనానికి కారణమవుతుంది. కాబట్టి ఎటువంటి రూప గుణాలకి అతీతమైనటువంటి స్థితే ఆ పరంతత్వం యొక్క స్థితి. అదే సారం, సమస్త ఉపనిష ఉపనిషత్తుల యొక్క సారం అని చెప్పి ఆయన చెప్పుకొచ్చారు. నేను చెప్పట్లా. మళ్ళీ మీరంతా సగం వినేసి మీరు ఇది బాగుంది కదా అని చెప్పి మీరు నేను చెప్పారు అనుకోకండి. ఇది ఆయన చెప్పింది, పెద్ద ఆయన. పరంతత్వం అంటే ఏమని చెప్పారు? బ్రహ్మతత్వమే పరంతత్వం.
మరి ఎందుకు అలా చేశారు అంటే ఆయనకి ఒక పని అప్పచెప్పారు కాబట్టి అలా చేశారు. శంకరాచార్యులు కూడా సాక్షాత్తు శివుడి యొక్క అవతారం, శివుడు అంటే పరమ వైష్ణవుడు అయినప్పుడు పరమ వైష్ణవుడు శంకరాచార్యులు గారు అలా ఎందుకు చేశారు అంటే వాళ్ళ గురువు గారు, వాళ్ళ స్వామి, వాళ్ళ స్వామి ఎవరు? శివుడి యొక్క స్వామి విష్ణువు, శ్రీకృష్ణ భగవానుడు. విష్ణువు యొక్క ఆదేశం మేరకి శివుడే శంకరాచార్య అవతారంలో వచ్చి ఇలా మతి భ్రమింపజేశాడు. ఎందుకు చేశారు అంటే ఇలాంటి విషయాలు నమ్మి ఆకర్షిత అయితే వాళ్ళంతా వేస్ట్, పనికి మాలినోళ్ళు. వాళ్ళందరినీ తీసుకెళ్లి భగవంతుడి నుంచి దూరంగా తోసేయడం కోసం ఒక ఫిలాసఫీ, ఒక సిద్ధాంతాన్ని తయారు చేశారు. నిద్ర వస్తుందా? అందరు ఆవలిస్తున్నారు ఏంటి? ఆ?